మూడు కాలువల గురించి దయచేసి మన ముఖ్యమంత్రి గారు, మన మన మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు అంటున్నారు, మళ్ళీ ఎప్పుడో ఒకసారి ముఖ్యమంత్రి అవుతారు మీరు తప్పకుండా. ఎందుకంటే నా నోటికి నా నాలుగు మీద పుట్టుమచ్చలు ఉన్నాయి, నల్లగా ఉన్నది. మీరు ఏదైనా అవుతుందంట, అప్పుడు మిస్ అయితే మళ్ళీ ఎప్పుడైనా భవిష్యత్తు అయ్యే అవకాశం ఉంది. అదంతా అది nalgonda జిల్లా ప్రజలు మీరు మంత్రి అయ్యారు. మీ మూడు కాలువల గురించి దయచేసి మన ముఖ్యమంత్రి గారు, మన మన మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు అంటున్నారు, మళ్ళీ ఎప్పుడో ఒకసారి ముఖ్యమంత్రి అవుతారు మీరు తప్పకుండా. ఎందుకంటే నా నోటికి నా నాలుగు మీద పుట్టుమచ్చలు ఉన్నాయి, నల్లగా ఉన్నది. మీరు ఏదైనా అవుతుందంట, అప్పుడు మిస్ అయితే మళ్ళీ ఎప్పుడైనా భవిష్యత్తు అయ్యే అవకాశం ఉంది. అదంతా అది nalgonda జిల్లా ప్రజలు మీరు మంత్రి అయ్యారు.